నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం టీడీపీ కార్యాలయం నందు వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ మీడియా సమావేశం నందు ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ ఏపీకి పెట్టుబడుల ఆకర్షణ లక్ష్యంగా 4 రోజుల దావోస్ పర్యటనను మంత్రి నారా లోకేష్ విజయవంతంగా పూర్తి చేశారని తెలియజేశారు. నిర్విరామంగా 30 మందికి పైగా పారిశ్రామికవేత్తలతో సమావేశమైన లోకేష్ రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలను వివరించారు. ఏపీలో పెట్టుబడులు పెట్టి రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు కావాలని కోరారని తెలిపారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక ప్రకటించిన పెట్టుబడిదారుల అనుకూల విధానాలు, ప్రోత్సాహకాలు, పరిశ్రమల ఏర్పాటుకు అనువైన వాతావరణం, కృత్రిమ మేధ, క్లీన్ ఎనర్జీ లాంటి రంగాల్లో ప్రాధాన్యతలను పారిశ్రామికవేత్తలకు లోకేష్ వివరించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దానికి ఊరికే 4 స్టేట్లు పోటీ పడుతున్నాయి దానికి, ఆ హెలికాప్టర్ కంపెనీ గురించి. మనకు బిహెచ్ఎల్ సెంట్రల్ గవర్నమెంట్ ఇదే కాబట్టి ఆయన దాని మీద ప్రయత్నం చేసి, అది కాకుండా ఐఐటి, ఇస్రో అందుబాటులో పక్కనే ఉన్నాయి, స్టూడెంట్స్కి ఉపయోగం ఉంటుంది. ఆ ఉద్దేశంతోనే సార్ ఏంటంటే ఇక్కడ ఉండే మన మినిస్టర్తో, ఇప్పుడు మనకు ఇన్ఛార్జి మంత్రితో మాట్లాడి ఆయన ద్వారా నేరుగా ఇప్పుడు మా ముఖ్యమంత్రి గారికి పోయి వినతి పత్రం ఇస్తారు.
ఆయన ఇన్ఛార్జ్ మంత్రి
దానంతా కూడా ఈ చుట్టుపక్కల ఉండే ఏరియా కూడా డెవలప్మెంట్ అవుతుంది. ఇప్పుడు అది ఆగిపోయింది రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో. ఆ తర్వాత తిరిగి మనకు ఒక అవకాశం వచ్చింది కాబట్టి దావోస్కు పోయి వచ్చారు కాబట్టి దాని మీద పూర్తి స్థాయి ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టున్నారు. మనకు కూడా ఈ యువతకి, ఎందుకంటే ఆయన చెప్పిన దానికి పాప ఇక్కడ ఎమ్మెల్యే గారి కుమార్తె లక్ష్మీ సాయి ప్రసన్న గారు యువతకి నేను ఎట్లా స్ఫూర్తిస్తానని చెప్పిన దానికి గాను ఆయన ఆ ప్రయత్నం మీద ఉన్నాడు.
తయారు చేసి
దాదాపు ఇక్కడ కూడా 5,000 నుంచి 10,000 మందికి చిన్న స్థాయి పరిశ్రమలు ఉద్యోగాలు వచ్చేదానికి.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దావోస్ పర్యటన విజయవంతమైంది. అదేవిధంగా గతంలో లోకేష్ బాబు పాదయాత్రలు ఏమైతే చెప్పాడో 20,000 ఉద్యోగాలు అని చెప్పని కూడా చెప్పడం జరిగింది. 20,000 ఉద్యోగాలు కూడా 20 లక్షల ఉద్యోగాలు ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా 5 లక్షల కోట్ల పెట్టుబడి ఈ రాష్ట్రానికి కూడా వస్తూ ఉంది. గతంలో ఏమైంది చెప్పారో తూచా తప్పకుండా అవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలు నిర్వీర్యమైపోయింది. ఎక్కడా కూడా 5 సంవత్సరాలు పనిచేసినటువంటి దాఖలాలు లేవు. 7 నెలలు అయింది ప్రభుత్వం వచ్చి. ఇప్పుడే అన్ని రకాలుగా మనం ఏమేం చేయాలనేది ప్రణాళిక తయారు చేసుకొని ఖచ్చితంగా చేసే విధంగా పయనిస్తూ ఉంది. ఇక్కడ మనకు కూడా పరిశ్రమలు అని చెప్పన్నాం. మన దగ్గరలోనే మన్నవరం ప్రాంతంలో బీహెచ్ఎల్ పక్కనే హెలిప్యాడ్స్ తయారు చేసే పరిశ్రమ కూడా రాబోతూ ఉంది. కానీ పేరుకి చిత్తూరు జిల్లా అయినా మనం వెంకటగిరిలో నీరు దగ్గరగా ఉంది కాబట్టి మన వెంకటగిరి వాళ్ళకే ఉద్యోగ అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇంకా కూడా మనం కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మన దగ్గర కూడా 1400 ఎకరాలు భూమి ఉందని చెప్పని కూడా ముఖ్యమంత్రి వారికి ఇచ్చున్నాం. అయితే అందులో ఫారెస్ట్ ఉంది, 1100 ఎకరాలు ఫారెస్ట్ ఉంది, 300 ఎకరాలు మన రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది. కాబట్టి రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉండేదాన్ని అయినా కానీ ఏదో ఒకటి పెట్టాలనే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. అందుకని రాబోయే రోజుల్లో ఉపాధి అవకాశాలు కూడా మెండుగా ఉంటాయని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. గత ప్రభుత్వాలు ప్రయత్నాలే చేయలే అసలు. వాళ్ళ పాటికి వాళ్ళు ఉండి ఏమేమి దోసుకుందాం దాచుకుందాం అనుకున్నారే కానీ ఎక్కడా కానీ ఉద్యోగ అవకాశాలు కానీ ఈ రాష్ట్రాన్ని పట్టించుకున్నటువంటి దాఖలాలు అయితే ఏమీ లేవని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఆ 5 సంవత్సరాలు ఏమి చేయని దానివల్ల అవన్నీ కూడా మనం ప్రభుత్వమే కవర్ చేసుకుంటూ మళ్ళా ఉద్యోగ అవకాశం కల్పించే విధంగా కూడా ప్రయత్నాలు చేస్తామని చెప్పడం తెలియజేస్తా ఉన్నాం.